అది చూడండి ముందర హనుమంతుడు తీసుకొస్తున్నాడండి. అది విశేషం ఇక్కడ. హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంత అందం,
ఆంజనేయ వరద గోవిందా
ఎంత ముచ్చట, ఎంత అందం, ఎంత ఆనందం. హనుమాన్ హనుమంతుడు మా రామయ్యే కదా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. అదే రంగుతో అదే రూపుతో ఆ స్వామి ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు. వారికి నేను స్వయంగా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ముగ్గురికి మూడు దండలు సమర్పించాడు స్వామి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, ఆంజనేయ వరద గోవిందా.
గోవిందా
ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగున్నది.
గోవిందా.